ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. శాసన మండలి సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతాయి. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగే అవకాశం ఉంది. సో అసెంబ్లీ సమావేశాల్లో తొలి రోజు ఉదయం సభ ప్రారంభమైన వెంటనే ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై మూడున రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత మరణం పట్ల సభ సంతాపం ప్రకటిస్తుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో మరణించిన పలువురు మాజీ ఎమ్మెల్యేలకు కూడా సంతాపం తెలపనున్నారు. అనంతరం సభను తిరిగి ఈ నెల ఇరవై నాలుగవ తేదీకి వాయిదా వేస్తారు. సభ వాయిదా అనంతరం స్పీకర్ ప్రసాద్ కుమార్ అధ్యక్షతన ఆయన ఛాంబర్లో బీఏసీ సమావేశం జరుగుతోంది. అయితే ఈ సమావేశంలో సభ ఎజెండా ఎన్ని రోజులు నిర్వహిస్తారనే దానిపై తేదీలు ఖరారు చేయనున్నారు. ఈ నెల ఇరవై నాలుగున రైతు రుణమాఫీ అంశంపై శాసనసభలో స్వల్పకాలిక చర్చ నిర్వహిస్తారు. ఈ నెల ఇరవై ఐదున శాసనసభలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెడతారు. సభ్యులు బడ్జెట్ను అధ్యయనం చేసేందుకు ఇరవై ఆరున సమావేశాలకు విరామం ప్రకటించనున్నారు. సో ఇరవై ఏడున బడ్జెట్ ప్రసంగంపై చర్చ ప్రారంభం కానుంది. ఇరవై ఎనిమిదిన ఆదివారం, ఇరవై తొమ్మిదిన బోనాల పండుగ కావడంతో సభకు విరామం ప్రకటించనున్నట్లు సమాచారం. తిరిగి నెల ముప్పై నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. డిమాండ్లపై చర్చ నిర్వహించనున్నారు. ముప్పై ఒకటిన ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చించి ఆమోదించనున్నారు. ఈ సమావేశంలో స్కిల్ యూనివర్సిటీతో పాటు పలు అభివృద్ధి పలు ప్రభుత్వ బిల్లులు సభ ముందుకు రానున్నాయి. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, బీఎస్సీలో ఎలాంటి డెసిషన్స్ డెసిషన్స్ తీసుకుంటారు?
సంజన, ఈ రోజు నుంచి అయితే మాత్రం పూర్తి స్థాయిలో తెలంగాణ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయనే చెప్పాలి. సరిగ్గా పదకొండు గంటలకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన ఈ సభ ప్రారంభమైన అనంతరం సభ అంటే శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం అంటే లాస్యానందిత కంటోన్మెంట్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మృతి చెందినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో లాస్య కుమారి లాస్యానందితకు సంతాప తీర్మానం ప్రకటిస్తారు, ఆయన ప్రవేశపెడతారు. అనంతరం దీనిపైన సభ్యులంతా కూడా సంతాపం ప్రకటించేటువంటి పరిస్థితి కనుక కనిపిస్తుంది. అనంతరం సభ అయితే మాత్రం ఈ రోజుకి వాయిదా పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో అనంతరం సభ అయిపోయిన ఈ సంతాప తీర్మానం అయిపోయి సభ వాయిదా పడినటువంటి అనంతరం అయితే మాత్రం పూర్తి స్థాయిలో బీఏసీ అయితే సమావేశం జరుగుతుంది. ఈ బీఏసీ సమావేశంలో పూర్తి స్థాయిలో అసలు ఎన్ని రోజులు ఈ సభ నిర్వహించాలి, ఎన్ని ఏ విధమైనటువంటి ఎజెండాతో ముందుకు వెళ్ళాలి, ఎలాంటి అంశాలు ప్రస్తావించాలి, ఏ విధమైనటువంటి విధి విధానాలను అవలంబించాలి అనేటువంటి దానిపైన కూడా కొంత చర్చ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అనంతరం రేపు సభ రేపు శాసనమండలి సమావేశాలు కూడా ప్రారంభం కాబోతాయి. అదేవిధంగా రేపు ఉదయం పది గంటలకు శాసనమండలి సమావేశాలు కూడా ప్రారంభం అవుతాయి కాబోతున్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి. ఇంకా చూస్తే మాత్రం అంటే రేపు ఇటు శాసనసభలో అయితే మాత్రం అంటే ఇరవై నాలుగో తేదీ అయితే శాసనసభలో రైతు భరోసాకు సంబంధించినటువంటి కొంత స్వల్పకాలిక చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. అనంతరం ఇరవై ఐదో తేదీ అయితే మాత్రం ఇటు బడ్జెట్ అయితే ఇటు ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమ్ మల్లు భట్టి విక్రమార్క అయితే మాత్రం ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో కూడా చాలా కీలకమైనటువంటి నిర్ణయాలే తీసుకోబోతున్నారు. చాలా భారీగానే కొన్ని అన్ని రకాల శాఖలకి కూడా భారీగానే కేటాయింపులు ఉండబోతున్నాయి అన్నట్లుగైతే మనకు తెలుస్తున్నట్లుగానే మనం చెప్పాలి. ఇక ఇరవై ఆరో తేదీనైతే మాత్రం విరామం ప్రకటిస్తారు. అనంతరం ఇరవై ఏడున బడ్జెట్ పైన పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. తర్వాత ఈ బోనాల పండుగ ఉన్నటువంటి నేపథ్యంలో ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదవ తేదీ అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తేదీ అయితే మాత్రం ఆ బడ్జెట్ సమావేశాలు అంటే ఈ బడ్జెట్ సమావేశాలకైతే మాత్రం ఆ విరామం ప్రకటిస్తారు. అనంతరం ముప్పై తేదీ నుంచి కూడా ఈ యొక్క మళ్ళీ ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఈ ఈ రోజు నుంచి ప్రారంభం ఈ ఇరవై మూడో తేదీ నుంచి ప్రారంభం కాబోయేటువంటి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఆగస్టు మూడో తారీఖు వరకు జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా మనం చెప్పాలి. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే మాత్రం రెవెన్యూ బిల్లులు సంబంధించినటువంటి అంశాలు, జాబ్ క్యాలెండర్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది అన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశాలు, విద్యా కమిషన్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తావనకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఇటు అధికార పక్షం అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యి ఆ ప్రజలకు విన్నవించడానికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ఇప్పటివరకు చేశారు, ఏ విధమైనటువంటి అంశాలు చేయబోతున్నారు అనేటువంటిది, ఏ ఏ ఏ శాఖలకు ఏ ఏ ప్రాతిపదికన ఎంత కేటాయించబోతున్నారు అనేటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో ప్రజలకు నివేదించేందుకు సన్నద్ధ సన్నద్ధమైనటువంటి నేపథ్యం కనిపిస్తుంటే, ఇటు ప్రతిపక్షాలు కూడా మాత్రం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వైఫల్యం చెందింది, ఏ విధంగా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తింది, నిరుద్యోగుల సంబంధించినటువంటి అంశాలు, నిరుద్యోగులు జరుగుతున్నటువంటి ఈ ప్రొటెస్టులు కావచ్చు, వారంతా నిరసన కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనేటువంటి ఆలోచనలో కూడా ఇటు ప్రతిపక్షం కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం ఈ ఉదయం మరి కాసేపట్లో అంటే పదకొండు గంటల నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పూర్తి స్థాయిలో ప్రారంభం కాబోతున్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి. సంజన,
ఎస్ తేజ, అయితే సభ వాయిదా అనంతరం స్పీకర్ ప్రసాద్ కుమార్ అధ్యక్షతన ఆయన ఛాంబర్లో బీఏసీ సమావేశం జరుగుతుంది. సో బీఏసీలో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు?
ఖచ్చితంగా అంటే ఈ సంతాప తీర్మానాలు అయిపోయిన తర్వాత అంటే కంటోన్మెంట్ ఇటీవల మృతి చెందినటువంటి కంటోన్మెంట్ ఎమ్మెల్యే కుమారి లాస్యానందిత సంతాప తీర్మానం అనంతరం ఆ సభ అయితే పూర్తి స్థాయిలో వాయిదా పడుతుంది. ఈ వాయిదా పడినటువంటి అనంతరం అయితే మాత్రం బీఎస్సీ సమావేశం జరుగుతుంది. ఈ బీఎస్సీ సమావేశంలో అయితే మాత్రం అంటే విధి విధానాలు ఎన్ని రోజులు అంటే ఇప్పటికే బీజేపీ పార్టీ ఒక వ్యాఖ్య కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నలభై ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పి ఓ పక్కన బీజేపీ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాత్రం అసెంబ్లీ సమావేశాలను ఇరవై ఈ రోజు ఇరవై మూడో తేదీ నుంచి ఆగస్టు మూడో తేదీ వరకు కూడా నిర్వహించాలని చెప్పేటువంటి ఆలోచనలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఓ పక్కన ప్రతిపక్షాల నుంచి ఈ విధమైనటువంటి డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏ విధమైనటువంటి వైఖరిని అవలంబించాలి, ఎలాంటి ఎజెండాతో ముందుకెళ్ళాలి, ఏవేవి ప్రధానంగా చర్చించాల్సినటువంటి అంశాలను ఏవి చర్చించాలి అనేటువంటి అంశాలపైన కూడా ప్రధానంగా బీఏసీలో అయితే మాత్రం చర్చించబోతున్నట్లుగా తెలుస్తుంది. బీఏసీ సమావేశం అనంతరం మనకి పూర్తి స్థాయిలో ఈ సభ ఎన్ని రోజులు నిర్వహిస్తారు, ఎలాంటి ఎజెండాతో ముందుకు వెళ్ళబోతున్నారు అనేటువంటి అంశాలపైన కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు సంజన.
Right, thank you for the updates Teja.